అంటే దక్ష యజ్ఞం జరిగిన ఆ సమయంలో సతీదేవి అనే జగన్మాత, జగజ్జనని, జగదాంబ ప్రకృతి, ఆ సతీదేవి యొక్క అంగములు ఎక్కడెక్కడైతే విస్ఫోటనంగా విస్ఫులింగాలుగా ఎక్కడైతే పడ్డాయో ఆ విధంగా శక్తిపీఠాలు వచ్చాయని పురాణాలు చెబుతున్నారు. అలాంటిది అమ్మవారి పీఠికా స్థానం పడినటువంటి స్థలం ఇది. పీఠికాపురం పిఠాపురం అయింది. ఇక్కడ అనేక యజ్ఞయాగాలు కూడా జరిగాయి. అంటే కొంతమంది బలి చక్రవర్తి అలాంటి వంశజులు కూడా, అంటే దైత్యులు అంటే అసురులు కూడా చక్రవర్తులు పరిపాలించినటువంటి ఈ భూమి యజ్ఞయాగాలకి మారు పేరు. వారు యజ్ఞయాగాలు చేసేటప్పుడు ఎంతో అశ్వమేధ యాగం అలాంటి యజ్ఞాలు చేసి ఇంద్రస్థానం కూడా, అంటే ముల్లోకాల ఆధిపత్యం కూడా సంపాదించారంట. మరి ముల్లోక ఆధిపత్యము అసురులకు వస్తే ఏమవుతుంది? ఇప్పుడు ఎవరైనా చూడండి, మన ధర్మం మీద భక్తి శ్రద్ధ లేని వాళ్ళు రాష్ట్రాన్ని ముఖ్యమంత్రి చేశారనుకోండి, ఏం చేస్తారు? తిరుపతి ఆదాయం బాగా రావడం లేదు, వ్యాపారం చేద్దాం అంటారు. ఎందుకు? వాడి శ్రద్ధ భక్తి ఏం లేదు, మనం ఓట్లేసి గెలిపించాం కాబట్టి. అసురులు ఏం చేస్తారంటే ఇలాంటి పూజలు యజ్ఞ యాగాలు చేసే వాళ్ళ మీద ఇబ్బంది పెడుతుంటారు. మరి వీళ్ళందరూ భక్తులందరూ ఎవరిని మొరపెట్టుకుంటారు? దేవతలందరూ బలహీనులు కాబట్టి ఈశ్వరుని మొరపెట్టుకుంటారు. ఈశ్వరుడు ఏమంటారు? టైం కోసం వెయిట్ చేస్తారు. వాళ్ళందరూ మారు వేషాల్లో వచ్చి, మీ అందరికీ తెలుసు, మారు వేషాల్లో వచ్చి ఆ యొక్క అసురుడైనటువంటి గయుడు అని అంటాడు. గయుడు, గయాసుర, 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 ఆయనకి మీరు యజ్ఞం చెయ్యండి, దానితో నీకు ఇంకా సృష్టిలో తిరిగి ఉండదు అంటారు. మనకేదైనా ఒక కోరిక లాభం అని చెప్పామనుకోండి, వాళ్ళు చేయడానికి ముందుకు వస్తారు. అప్పుడు ఆయన యజ్ఞం చేయడానికి పూనుకున్నారు. ఎన్ని రోజులు చేయాలి? వారం రోజులు చేయాలి. ఎలా చేయాలి? ఎప్పుడు స్టార్ట్ చేయాలి? ఎప్పుడు ఆపాలి? మహాభారత యుద్ధం కూడా అలాగే అందరికీ డౌట్ వచ్చింది, ఎప్పుడు యుద్ధం ఆరంభించాలి, ఎప్పుడు ఆపాలి? వాళ్ళేమనుకున్నారు, సూర్యాస్తమప్పుడు యుద్ధం ఆపాలి, సూర్యోదయంతో యుద్ధం ప్రారంభించాలి. ఇక్కడ ఈ గయాసురుడికి ఏం చెప్పారంటే, కోడి విన్నారా? కోడి ఉదయాన్న అరుస్తుంది, లేవండి లేవండి ఇంకెంతవరకు పడుకుంటారు అంటుంది మనకి, మనం లేవము. అందువలన ఆ కోడి అరుపుతో యజ్ఞం ప్రారంభించి మళ్ళీ సాయంత్రం కూడా ఆపాలి. కానీ యజ్ఞం ఎక్కడ చెయ్యాలి అంటే నీ శరీరాన్నే యజ్ఞవేదికగా చెయ్యాలి అని చెప్తారు ఆ బ్రాహ్మణోత్తములు. ఎవరు? వారు సాక్షాత్ శివుడు, ఈశ్వర బ్రాహ్మణ వేషంలో చెప్పారు. అయితే యజ్ఞం అయినంత వరకు నువ్వు కదలకూడదు అంటాడు. అలాగే అంటారు. ఒకవేళ యజ్ఞం కనుక పూర్తయితే ఇక సృష్టిలో ఆయన ఎవరు ఆపలేరు. కాబట్టి ఇలాంటి కథలు ఎన్నో మనకు ఉంటాయి.
ఎందుకు ఇలాంటి కథలన్నీ కూడా మనకు చాలా ఉంటాయి. ఎందుకంటే బలిచక్రవర్తి అక్కడ ప్రతిజ్ఞ చేసినప్పుడు కూడా శుక్రాచార్యుడు అనేవారు అడ్డుకుంటారు, దాన్ని చేస్తారు. అదేవిధంగా మనకి మహాభారతంలో సైంధవుడికి అర్జునుడు యుద్ధమైనప్పుడు ఆ యొక్క సూర్యుని సుదర్శన చక్రంతో కృష్ణ పరమాత్మ ఆపుతారు. ఎందుకు? సాయంత్రం సూర్యాస్తమైందని అని చెప్పాలి, అప్పుడే ఆయన దొరుకుతాడు, లేకపోతే తప్పించుకుంటాడు. ఇలాంటివి మనకి అహల్య ఉంటుంది. అక్కడ ఇంద్రుడు ఉదయాన్నే అంటే ప్రాతకాలంలో కోడి అరుపుతో భ్రమ కల్పిస్తాడు. ఇవన్నీ మీరు చూశారు. అందువలన గౌతమ ముని వెళ్ళిపోతారు. అప్పుడేమైంది ఆ కథలో మీకు తెలుసు ఏం జరిగింది అనేది. సో ఈ విధంగా ఇక్కడ కూడా గయుడిని ఒక మభ్య పెట్టాలి, ఒక భ్రమ కల్పించాలంటే ఇంకా గైడ్ ఎప్పుడు ఇంకా స్థిరంగా ఉన్నాడు, యజ్ఞము ఫలితం వచ్చేస్తుంది. కాబట్టి సాక్షాత్ ఈశ్వరుడే కోడిగా మారి దాన్ని కోడి అరుపుగా మార్నింగ్ ఉదయం అయిపోయింది అని చెప్పేసరికి ఆయన యజ్ఞం ఆపేశాడు. యజ్ఞం విఫలమైంది. పురాణాల్లో తులసి వ్రతం కూడా అలాగే వస్తుంది. ఎందుకంటే వీళ్ళందరూ కూడా అసురులు. వాళ్ళకు మనము వ్రతాలు యజ్ఞ యాగాలు ఫలించాయి అనుకోండి, వాళ్ళ శక్తి అనంతం అయిపోతుంది. కాబట్టి ఈ క్షేత్రానికి సాక్షాత్ శివుడు కోడి రూపంలో, అంటే కుక్కుట అంటారు. కుక్కుట అంటే కోడి అని అర్థం. కుక్కుటేశ్వర అని పేరు వచ్చింది ఇక్కడ కుక్కుటేశ్వర క్షేత్రము. అదేవిధంగా ఏ గయుడైతే తన శరీరాన్ని కూడా దారబోశారో తనకు వరం కోరుకుంటాడు.